హైదరాబాద్ లో బోనాల సందడి మొదలైంది. మరి కాసేపట్లో గోల్కొండ శ్రీ జగదాంబిక అమ్మవారికి తొలి బోనాన్ని సమర్పించబోతున్నారు. తొలి బంగారు బోనాన్ని అమ్మవారికి భక్తులు సమర్పించనున్నారు. అలాగే అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు మంత్రి కొండా సురేఖ. ఉదయం పదకొండు గంటలకి గోల్కొండ జగదాంబిక అమ్మవారికి పూజలు జరుగుతాయి. నెల రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ జాతర కొనసాగబోతోంది.
అనాదిగా గొప్ప చరిత్ర కలిగినటువంటి సమాజం మళ్ళీ ఈరోజు ఐదు వందల పదహారు బోనాలతో పెద్ద ఎత్తున సమాజంలో ఏ రుగ్మతలైతే వ్యాపిస్తూ ఉన్నాయో, ఏ బాధని ఏ దుఃఖాన్ని అయితే సమాజం అనుభవిస్తూ ఉందో ఆ ప్రజలకి దేవుడే దిక్కు. ఆ ప్రజలకి ఇవాళ అమ్మవారు చల్లగా చూడాలని చెప్పి ఒక పెద్ద ఎత్తున సమాజ హితాన్ని కోరుతూ ఆ ఐదు వందల పదహారు బోనాలతో ఈరోజు తొలి బోనాన్ని సమర్పిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ ప్రాంత ప్రజాపతి మా కుమ్మర సమాజానికి పెద్ద ఎత్తున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.